వస్తావా? నేను రానా? Bloody marry మా ఇంటికి రా. Bloody Mary, bloody
Benny Benny Mary ఎవరు?
బ్లడీ మేరీలు అవన్నీ నీకెందుకే? బొమ్మలు చూడు. నిజంగా బ్లడీ మేరీ ఉంటుందా? Bloody Mary అయినా వీళ్ళ పిచ్చి కానీ నిజంగానే బ్లడీ మేరీ వస్తుందా? అద్దంలో చూసి 3 సార్లు బ్లడీ మేరీ మా ఇంటికి రా అని అంటే ఆవిడ గారు దిగబడతారంట. ఏంటో పిచ్చిలా ఉంది. ఈరోజు ఆదివారం అమావాస్య కదా, ట్రై చేద్దామా?
బెన్ను పిన్ని భయం వేస్తుంది పిన్ని. ఈ రూమ్ లో ఏం చేస్తావు నువ్వు?
అడ్డమైన దయ్యం సినిమాలు చూసినప్పుడు లేని భయం ఇప్పుడు ఎందుకు? వెళ్ళి పడుకో. ఇదొకటి. ఇంకా స్టార్ట్ చేద్దాం. లైట్ ఆపితే గానీ ఇప్పుడు వచ్చేలా లేదు. Bloody Mary మా ఇంటికి రా. Bloody Mary మా ఇంటికి రా. Bloody Mary ఇష్టంగా పిలుస్తున్నాం, మా ఇంటికి రా. ఈరోజు ఆదివారం అమావాస్య. వీళ్ళకంతా పిచ్చని అనుకున్నదేగా, ఏమీ రాదు. Bloody Mary లేదు, తొక్కలేదు, హాయిగా చిల్లవుదాం. టైం 10 అయింది. ఈ టైంలో నా ఇంటికి ఎవరు వస్తారు? ఒకవేళ బ్లడీ మేరీ, నా మొహం అదొచ్చి తలుపులు ఎందుకు కొడుతుంది? వస్తున్నాను. ఓ స్త్రీ రేపురా. ఇంక ఈరోజు నా కొంపకి ఏ బ్లడీ మేరీ రాదు. మళ్ళీ రేపు వచ్చి ఇదే చదువుతుంది, రేపు కూడా రాదు.
మీరెవరండి? అదేంటి అలా ఇంట్లోకి వచ్చేస్తున్నారు?
వర్షం వల్ల నా బండి ట్రబుల్ ఇచ్చిందండి. ఈ రాత్రికి ఇక్కడ పడుకోవచ్చా? నేను చాలా దూరం వెళ్ళాలి.
ఎవరండి మీరు? ఈ రాత్రికా? స్ట్రేంజర్స్తో చిన్న పాప ఉందండి, వద్దు.
ఈ రాత్రి వేళ ఒంటరి ఆడదాన్ని ఎక్కడికి వెళ్తాను చెప్పండి? మీ ఇంట్లోనే ఉంటాను. రేపు పొద్దున్నే నేనే వెళ్ళిపోతానుగా. లోపలికి వెళ్ళొచ్చా?
ఈవిడెవర్రా బాబు? బ్లడీ మేరీయా?
ఆకలేస్తోంది. ఇంటికొచ్చిన అతిథికి ఏమి పెట్టరా?
ఆకలా? ఏం తింటారండి?
కొంచెం బాగా ఎర్రగా మరుగుతున్న అదే బీట్రూట్ జ్యూస్ కావాలని అంటున్నాను.
రక్తం బీట్రూట్ గీట్రూట్ మా ఇంట్లో ఏం లేవు. అమ్మా శ్రీయాంశి, త్వరగా పడుకో. ఆ కొత్త ఆంటీ ఎవరో వింతగా ఉంది. లైట్స్ వేసే పడుకున్నానే, అసలు ఈవిడ ఏం చేస్తోంది?
గుమ్మడికాయ, దిష్టి గుమ్మడికాయ. ఓం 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 ఓం.
నువ్వు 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 దిష్టి గుమ్మడికాయ తింటున్నావేంటి? నువ్వు బ్లడీ మేరీయా లేదా ఏమైనా రక్త పిశాచా? ఈవిడ ఏమైంది? ఇదంతా కళ. రక్తం రక్తం.
రా, నేను నీ బ్లడీ మేరీని. ఇష్టంతో పిలిచావు కదా, రా రా, నా దగ్గరికి రా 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 రా, నీ బ్లడీ మేరీని.
Bloody Mary, bloody
వస్తావా? నేను రానా?
Bloody Mary, మా ఇంటికి రా. Bloody Mary.
మరి మీ ఇంటికి కూడా రానా?